హాయ్ అండి, welcome to Storybook audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వారిని అంత క్లియర్గా కళ్ళు నటాషా అని చెప్పిన మనోళ్ళలో కొంతమందికి అర్థం కాలే. నేను సరిగా చెప్పలేదేమో. అయితే నటాషాకి విశ్రాల మీద ఎందుకు అంత కోపం, పగ వగైరా చూద్దాం. నటాషా ఎన్నిసార్లు ఫోన్ చేసినా రోనీ లిఫ్ట్ చేయకపోవడంతో ఇడియట్ ఎక్కడ చచ్చావు, లిఫ్ట్ my call అంటూ మళ్ళీ మళ్ళీ చేస్తుంటే లాస్ట్కి లిఫ్ట్ చేశాడు. నటాషా ఎక్కడ చచ్చావురా, వెంటనే వెన్యూ దగ్గరకు రా అంటూ కాల్ కట్ చేసింది. జాస్మిన్తో పాటు ఇంకో ముగ్గురు ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు. నటాషా కోపంగా అటు ఇటు తిరుగుతుంటే మేడం అని వినిపించింది. వెనక్కి తిరిగి చూడకుండానే చూడు, జాస్మిన్ని లాక్కుని నా కాళ్ళ దగ్గర పడే. అది ఆ ఇడియట్ నేను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ కాకుండా వేరే వాటితో పార్టిసిపేట్ చేస్తుంది. వెళ్ళు లాక్కొనిరా అనగానే కుదరదు అని వినిపించి సరుక్కున వెనక్కి తిరిగింది. అంతే, షాక్తో ఫ్రీజ్ అయింది. కారణం రోనీ కాకుండా వీరా ఉండటమే. నాకు ఎక్కువ మాట్లాడడం నచ్చదు. నేను చెప్పాలనుకున్నది క్లుప్తంగా చెప్తా వినుకో. నువ్వు నా మీద నా జాను మీద పగతో మా ఇద్దరిని ఏదో చేయాలని ప్లాన్ వేశావు. కానీ అది నీకే బెడిసి కొట్టింది. ఎట్లా అంటావా? ఒక 10-15 నిమిషాలు ఆగితే నీకే తెలుస్తుంది అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. నటాషా ఏయ్ వీరా, నువ్వు అది కలిసి నా కాలి గోరు కూడా పీకలేరు అంటూ వెళ్ళబోతుంటే రవి అడ్డు వచ్చాడు. హో నీకు తెలిసిపోయిందా అంటూ పొగరుగా నవ్వి మరోవైపు వెళ్తుంటే బిందు అడ్డుగా నిలబడింది. హో గుడ్, ఏదో ఒకరోజు అందరికీ తెలియాలిగా, మర్యాదగా దారి వదలండి అన్నది సీరియస్గా. వీర ఏంటి వదిలేది లేదు, అటు ఇటు అన్నాడు సీరియస్గా. బిందు నటాషా చుట్టూ చేతులేసి ఓసి నా ఫ్రెండు, నీ కన్నింగ్ ప్లాన్ మాకు ఎప్పుడో తెలుసు కానీ కొంచెం తట్టుకో, ఓ పారి అటు చూడు అన్నది. నటాషా తనని విదిలించుకొని కోపంగా I will see your end అన్నది. వీర నీకు నా స్టార్టింగ్ సీన్స్కే తల వాచిపోయి ఏవేవో ప్లాన్స్ వేశా, ఇంకా నా ఎండ్ చూస్తే గుండె ఆగి చస్తావ్ అన్నాడు కోపంగా. ఇదంతా కొంచెం దూరంలో నిలబడి చూస్తున్నారు సిద్ధేష్లు. వైషు వామ్మో ఏం జరుగుతుంది, ఎంత చేసింది నటాషా అని అడిగింది ఆశ్చర్యంగా. సిద్ధు ఇది మరీ బాగుంది, తనతో కలిసి మూవీస్ రెస్టారెంట్స్ అంటూ ఓ ఎగేసుకుంటూ వెళ్ళింది. నువ్వు ఆ మాత్రం కనిపెట్టలేకపోయావు తన కన్నింగ్నెస్ని, నన్ను మాత్రం ఓ రేంజ్లో ఆడుకుంటావు అంటూ భుజం మీద గిచ్చాడు. వైషు నువ్వే చెప్పాలి ఆ మాట, సోనా అందం చూసి హార్ట్ కూడా అలాగే అనుకుని మోసపోయా అంటూ జుట్టు పట్టుకుని లాగింది.
సిద్ధు అబ్బా సమ్ అదేదో అంటారే భలే ఉంది అన్నాడు. వైషు సమ్మగా ఉంది అనాలి, సాంబార్ సమ్మర్ కాదు అంటూ నవ్వింది. సిద్ధు ఓసినా లిల్లీఫుట్ ఎంత అందంగా నవ్వావే అన్నాడు. ఈలోపు ఫైనల్ రౌండ్కి కంప్లీట్ అయి జాస్మిన్ని విన్నర్గా అనౌన్స్ చేశారు. తను వచ్చి మిస్ ఇండియా టైటిల్ అందుకుని మాట్లాడుతూ ఇంత విజయం వెనుక నా కష్టం మాత్రమే కాదు, నా పేరెంట్స్, స్పాన్సర్స్ ఇంకా నా కాస్ట్యూమ్స్ డిజైనర్ మిసెస్ విశిష్ట శ్రమ కూడా ఎంతో ఉన్నది అని ఇంగ్లీష్లో చెప్తుంటే నటాషా పాపకి సౌండ్ లేదు. తర్వాత విశిష్టాని కూడా వెన్యూ మీదకి పిలిచారు. విశిష్ట జాస్మిన్తో పాటు ర్యాంప్ చేస్తూ నవ్వుతుంటే నటాషాకి అప్పటికీ అర్థం కాలేదు తను ఉండాల్సిన ప్లేస్లో విశిష్ట ఎలా వచ్చిందని. కెమెరామ్యాన్స్ ఫొటోస్ క్లిక్ మనిపిస్తుంటే విశిష్ట కళ్ళు మాత్రం వేరే వైపు వెళ్ళాయి. నువ్వు లేకపోతే ఇదంతా నేను సాధించలేకపోయేదాన్ని. I love you so much అంటూ కళ్ళ వెంపటి నీళ్లతో చెప్పకనే చెప్పింది. వీర నాకు తెలుసు John, I love you too అనుకున్నాడు. అంతే విశిష్ట ఎక్స్క్యూజ్ మీ అంటూ స్టేజ్ మీద నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి వీరాని హగ్ చేసుకుని ఏడ్చేసింది. వీరా తన తల మీద ముద్దు పెట్టి హ్యాపీనా అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ చాలా, ఇదంతా నీ వల్లే, I love you, నన్ను ఎత్తుకో అంటూ చేతులు చాపింది. వీరా ఇక్కడ కాదు, మన ఇద్దరం ఉన్నప్పుడు సరేనా అని తమ వైపే కోపంతో అగ్ని కురిపిస్తున్న కళ్ళు పాప నటాషా వైపు చూస్తూ ఎలా ఉంది వీరాగాడి ప్లాన్ అని అడిగాడు కళ్ళు ఎగరేసి. రవి అబ్బబ్బా ఏమన్నా తెలివే బాస్, నువ్వు సూపర్ అంతే అన్నాడు నవ్వుతూ. బిందు అంతే నాది సేమ్ డైలాగ్ అన్నది వీరా వైపు చూడకుండా. ఇంకా వీరా అంటే భయం పోలేదు పాపకి. నటాషా అప్పుడే అంతా అయిపోయిందని సంబరపడకండి. ఏ వీరా, నీ వల్ల నా తండ్రి చనిపోయాడు, నా డ్రీమ్స్ కొలాప్స్ అయ్యాయి, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ వెళ్ళిపోతుంటే హలో ఒక్క నిమిషం అని వినిపించింది వెనక్కు తిరిగి. విశిష్ట ఆగు ఎక్కడికి అంటూ వచ్చి నటాషా చెంపలు వాయించింది. ఇంత నమ్మాను, మారిపోయావ్ అనుకున్నానే గానీ మనసులో ఇంతలా పగ పెంచుకున్నావని కొంచెం కూడా ఊహించలేదు అన్నది కోపంగా. నటాషా యూ నన్నే కొడతావా అంటూ చెయ్యి ఎత్తబోయింది. వీర వెంటనే నటాషాని తోసేసి నా జాను నీడని తాకాలనే ఆలోచన కూడా చేయకు అన్నాడు కోపంగా. నటాషా అవునులే ఇదో పెద్ద పతివ్రత మరి. కాలేజీలో రవి, పెళ్ళికి సిద్ధు.
ఆ తర్వాత నువ్వు అన్నది కన్నింగ్గా నవ్వి. అంతే వీరా లాగిపెట్టి ఒక్కటి పీకాడు. అల్లంత దూరంగా పడింది కళ్ళు పాప. పెదవి చిట్లి బ్లడ్ కారింది. రవి నువ్వు ఉండు బాస్, కొంచెం నేను మాట్లాడతాను అంటూ నటాషాని పైకి లేపి ఇప్పుడు చెప్పు, నేను విషి బిందు ముగ్గురం కలిసి దిగిన ఫొటోస్ని ఎడిట్ చేసి నన్ను విషిని మాత్రమే ఉంచి పంపావ్. అసలు నువ్వు ఆడపిల్లవేనా అని అడిగాడు కోపంగా. నటాషా కోపంతో చూస్తుంటే విశిష్ట రవి నా బెస్ట్ ఫ్రెండ్, ఫ్రెండ్కి అర్థం రవి, అసలు తన పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు అంటూ అరుస్తుంటే బాబీ వచ్చి విశిష్ట ఇక్కడ ఉన్నావా, అక్కడ నీకోసం గుడ్ న్యూస్ ఎదురుచూస్తుంటే అన్నాడు ఆనందంగా. మధ్యలో బాబీ ఎవరా అనుకునేవారు వీళ్ళ institute head Natasha. Hey you bastard అంటూ బాబీ చొక్కా పట్టుకుని ఊగిపోతుంటే వీరా రవి తనని లాగేశారు. నటాషా ఎంత నమ్మానో నిన్ను, ఇంత మోసం చేస్తావా అంటూ మీదకు రాబోతుంటే బాబీ ఇందులో మోసం ఏమీ లేదు, నాకు ముందు నుంచి విశిష్ట టాలెంట్ మీదనే నమ్మకం, అది నీకు తెలుసు. ఆ రోజు నీ డిజైన్స్ కాదని విశిష్ట డిజైన్స్ ఓకే చేశాననే కదా తనని తప్పించి ఆ ప్లేస్లో నువ్వు రావాలని చూసా. సో మోసం ఏదైనా ఉంటే అది నీది అంటూ సీరియస్ చూసి నువ్వు పద విశిష్ట అన్నాడు. విశిష్ట వీరాతో ఇప్పుడే వస్తా అంటూ నవ్వి వెళ్ళిపోయింది. బిందు అబ్బబ్బా ఏమి యాక్టింగే, ఆస్కార్కి 6 అడుగుల దూరంలో ఆగిపోయావు Buch, better luck next time అన్నది. వైషు బావా అది నీ పేరు తీసింది, నీకు కోపం రావటం లేదా అని అడిగింది కోపంగా. సిద్ధు అసలు విషయం అది కూడా కాదే, ఇదే వీరా విశిష్టల ఫొటోస్ పంపి చూడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో నిన్ను ఫూల్ని చేసి అంటూ ఫోన్లో నవ్వింది అన్నాడు దిగులుగా. వైషు హే అవునా అంటూ షాక్ అయింది. నటాషా ఏ సంబంధం లేకుండానే రోజు చాటింగ్లు ఫోన్స్ చేసుకుంటుంటారా మీ ఇద్దరు అని అడిగింది రవి వైపు చూసి. అది విని బిందు ఫ్రెండ్స్ అలా చేసుకోవడంలో తప్పు ఏముంది అని అడిగింది. నటాషా అవునవును తప్పే లేదు అంటూ తన ఫోన్ తీసి ఇది కూడా తప్పు కదా అని అడిగింది వెటకారంగా. బిందు ఫోన్ తీసుకొని చూస్తుంటే రవి సిద్ధు వైషు కూడా వచ్చి చూసారా ఆడియో క్లిప్. విశిష్ట ఏడుస్తూ నా లైఫ్ మొత్తం నాశనమైంది, నేను ఏం తప్పు చేశానని నాకు ఈ పనిష్మెంట్ వేశాడు దేవుడు, ఆ రాక్షసుడిని నా లైఫ్లోకి పంపి అంటుంటే రవి ప్లీజ్ విషి ఏడవకు, పోనీ ఒక పని చేయి, నువ్వు డైవర్స్కి అప్లై చేయి, ఆ తర్వాత జరగాల్సింది నేను చూసుకుంటా అన్నాడు.
అది విని కూడా వీరా మొహంలో కొంచెం కూడా మార్పు లేదు. అది చూసి వైషు వీరా వైపు చూసి, ఏంటి ఈయనగారు డైవర్స్ ఇస్తానంది అని తెలిసి ఏమీ రియాక్ట్ అవ్వలేదు అనుకుంది. రవి, ఇది నేను స్పృహలో నుండి వచ్చాక నువ్వు నన్ను చూడటానికి హాస్పిటల్కి వచ్చావు. ఆ రోజు నేను విశిష్ట ఎలా ఉంది అని అడిగితే జరిగిన విషయం చెప్పి నీ ఫోన్లో నుండి విశిష్టకి కాల్ చేసి ఇచ్చావు. అప్పుడు మాట్లాడిందే ఇదంతా అంటూ నటాషా వైపు చూశాడు కోపంగా. నటాషా, చూడు ఎలా కవర్ చేస్తున్నాడో, నీ వెనుక గోతులు తవ్వుతున్నాడు ఈ రవి. నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది అన్నది వీరా వైపు చూస్తూ. వీరా, అయిపోయిందా చెప్పటం? ఎవరు ఇతను తవ్వేది గోతులు అంటూ కాలర్ వెనక్కి తోసి, అసలు మీకు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఈ రవి రోజు చాట్ చేస్తాడని, ఫోన్ మాట్లాడతాడని నాకు ఎప్పుడో తెలుసు. ఆ రోజు జాను సిమ్లాలో నా నుంచి దూరం అవ్వాలని దానికి ఈ రవి హెల్ప్ అడిగింది. అతను హెల్ప్ చేస్తానని మాట ఇచ్చాడు. ఇంతలో ఏమైందో ఎలా తెలుసో, తనని కొట్టింది నేను కాదు రోనీగాడి ద్వారా నువ్వు అని తెలిసింది.